Hi friends, welcome back to our channel Ammu Study Guide. ఈరోజు మన టాపిక్ 17th April 2024 యొక్క ముఖ్యమైన బుల్లెట్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది అందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రతిష్టాత్మక జాన్ డిర్క్ గైడ్నర్ గ్లోబల్ హెల్త్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? ఆన్సర్ డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారిని సత్కరించారు. ఈ అవార్డు కెనడా దేశానికి చెందినటువంటిది. ఆరోగ్య రంగంలో రీసెర్చ్ చేసిన వారికి ఈ అవార్డుని అందజేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ కెనడా రాజధాని ఒటావా. అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద కోస్టల్ లైన్ గల దేశం కూడా ఈ కెనడా దేశమే. Next one, Blue Origin space tourism mission NS-25 కోసం ఇటీవల ఎంపికైన మొదటి భారతీయ పైలట్ ఎవరు? ఆన్సర్ గోపి తోటకూర. ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల T20 ఇంటర్నేషనల్లో ఒక ఓవర్లో 6 సిక్సర్లు కొట్టిన ప్రపంచంలోని మూడవ ఆటగాడు దీపేంద్ర సింగ్ ఏరి ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి? ఆన్సర్ నేపాల్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇజ్రాయెల్పై వందలాది వైమానిక డ్రోనులు మరియు క్షిపణులతో దాడి చేసింది ఎవరు? ఆన్సర్ ఇరాన్ దేశము. ఇక్కడ చేపట్టిన ఆపరేషన్ పేరు True Promise. Next question, Operation Meghdoot 40వ వార్షికోత్సవం ఎప్పుడు జరుపుకుంది? ఆన్సర్ ఏప్రిల్ 13వ తేదీన. ఆపరేషన్ మేఘదూత్ అనగా 1984లో సియాచిన్ను ఆక్రమించడానికి చేపట్టిన ఆపరేషన్ పేరే Meghdoot operation. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.